అందరికీ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై బీసీ. రాష్ట్ర వ్యాప్తంగా గత కొంతకాలంగా భారీ ఎత్తున జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు విద్యా, ఉద్యోగ, మిగతా అన్ని రంగాల లోపల కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో కామారెడ్డి డిక్లరేషన్కి సంబంధించిన అమలుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా భారీ పోరాటం అనేది జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో కల్పించడంతో పాటు విద్యా ఉద్యోగాల్లో సమానమైన ప్రాతినిధ్యం, ఈ విధంగా అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఇవ్వడం జరిగింది. వాటి అమలుకు సంబంధించినటువంటి అమలుకు సంబంధించినటువంటి చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాష్ట్రంలో కులగణన సర్వే చేయడము, డెడికేషన్ కమిషన్ వేయడము, ఈ సందర్భంగా మరి బీసీలు యాభై ఆరు శాతం అని జనాభా తేల్చడము, వారికి సంబంధించి మరి నలభై రెండు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక చట్టాన్ని కూడా, అంటే యాభై శాతం నిబంధనకు సంబంధించిన తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వందల ఎనభై ఐదు దాన్ని సవరించి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించి మొత్తం మీద ఎన్నికల్లోకి పోతున్న పోయినప్పుడు అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మొత్తం మీద రాష్ట్రంలో మరి కొంతమంది కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టులో జీవో కొట్టేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మరి కొన్ని నెలలు గడిచిన తర్వాత నిన్నటి రోజున మరి తెలంగాణ క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకున్నది. అంటే రాష్ట్ర కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము మేము బీసీలకు సంబంధించిన కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉన్నాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇవ్వడం కోసం రాష్ట్రంలో కులగణన సర్వే చేసినాము, డెడికేషన్ కమిషన్ వేసినాము, మొత్తం సమగ్ర వివరాలు తీసుకొని మొత్తం మీద బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడానికి మరి పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా సవరించి ఇవాళ యాభై ఆరు శాతం జనాభా లెక్కలు తెలిసి మొత్తం మీద నలభై రెండు శాతం జనాభా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని స్పష్టంగా మేము ప్రయత్నం చేసినామని చెబుతున్న విషయం మనందరికీ తెలుసు, చెప్తా ఉంది. మరి దానికి సంబంధించి హైకోర్టులో మరి జీవో నంబర్ తొమ్మిది జీవో తీసు తొమ్మిది జీవో నంబర్ తొమ్మిది తీసుకురావడము, ఆ జీవో నంబర్ తొమ్మిది రాజ్యాంగ విరుద్ధము, అది రాజ్యాంగానికి సంబంధించిన వ్యతిరేకం. మరి రాజ్యాంగం మరి సుప్రీంకోర్టులో యాభై శాతం నిబంధన ఉంది, ఇది రాజ్యాంగ విరుద్ధము, నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని రెడ్డి జాగృతికి సంబంధించిన నాయకులు కోర్టుకు పోవడము, అది కొట్టేయడము, ఇవన్నీ విషయాలు మనకు తెలుసు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గము, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగినటువంటి మంత్రివర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించిన అమలుకు సంబంధించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే సుప్రీంకోర్టుకు సంబంధించిన నిర్ణయాలు, జీవో నంబర్ తొమ్మిది అనేది అసెంబ్లీలో కొట్టుడుపోవడము, పదిహేనవ ఆర్థిక సంబంధ పదిహేనవ ఆర్థిక సంఘ సంఘానికి సంబంధించిన గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి మూడు వేల సంబంధించి మూడు వేల కోట్లకు సంబంధించిన నిధులు గ్రామాల్లో పట పరిపాలన లేదు, ప్ర అధికారులకు సంబంధించిన పరిపాలన జరుగుతూ ఉంది, పరిపాలన ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు అని ఈ అన్ని కారణాలతో మొత్తం మీద నిన్న నిర్ణయానికి వచ్చి మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదటగా జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికలు జరుపుతామని చెప్తూ ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది చట్టబద్ధంగా కాకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పరంగానే ఇస్తామని నిన్న మంత్రివర్గం తీర్మానం చేసి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ యొక్క నిర్ణయాన్ని అంటే కాంగ్రెస్ పార్టీ పరంగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేటువంటి నిర్ణయాన్ని రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో ఇతర అన్ని రంగాల్లో పట్ల సమానమైన వాటా దక్కాలని ఇవాళ పోరాడుతున్నటువంటి రిజర్వేషన్ సాధన సమితి ఏదైతే ఉందో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి జస్టిస్ ఈశ్వరయ్య చైర్మన్ గారు, retired I A S officer Chiranjeevulu sir, doctor Vishardhan Maharaju humble vice chairman, Balaraj Goud working president, వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రిజర్వేషన్ సాధన జేఏసీ అనేటువంటి ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి ఏముంది ఏముంది అని చెప్పేసి ఇవాళ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా రిజర్వేషన్ సాధన సమితి ఒక నిర్ణయం తీసుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని ప్రకటించిన నిర్ణయాన్ని రిజర్వేషన్ సాధన సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. బీ బీసీల న్యాయపరమైన హక్కులైన నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధం చేయకుండా ఎన్నికలు జరపడం బీసీ ప్రజలను మరోసారి మోసం చేసే చర్యగా మేము స్పష్టంగా ప్రకటిస్తున్నాము. బీసీలను రాజకీయంగా ఎదగకుండా నిరోధించే కుట్రగా మేము ఈ నిర్ణయాన్ని భావిస్తున్నాము. ఈ శీతాకాల సమావేశాల ముందు కీలక డిమాండ్లు పెడుతుంది రిజర్వేషన్ సాధన సమితి. ఒకటి, డిసెంబర్ ఒకటిన ప్రారంభమయ్యే శీతాకాల సమావేశాల దృష్ట్యా ప్రభుత్వం తక్షణం ఒకటి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. రెండు, అన్ని పార్టీల నాయకులతో కలిసి ప్రధానమంత్రి ప్రధానమంత్రితో భేటీకి అపాయింట్మెంట్ తక్షణమే పొందాలి. మూడు, ఆ భేటీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కేంద్రం ఆమోదం తీసుకోవడం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన బాధ్యతగా తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇది కేవలం ఒక రాజకీయ హామీ కాదు, ఇది బీసీ వర్గాల రాజ్యాంగబద్ధ హక్కును రక్షించే పరీక్ష. అపాయింట్మెంట్ లభించకపోతే, ఒకవేళ అపాయింట్మెంట్ లభించకపోతే అపాయింట్మెంట్ లభించకపోతే ప్రధానమంత్రి లభి అపాయింట్మెంట్ లభించకపోతే ఒకటి బీసీ రిజర్వేషన్ అడ్డంకులకు బీజేపీ వైఖరిని క్షేత్రస్థాయిలో ఎండగట్టాలి. రెండు, కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బంద్ను ప్రక బంద్కు పిలుపునివ్వాలి. కేంద్రం దిగివచ్చే వరకు భారీ స్థాయిలో ప్రజా పోరాటం నిర్వహించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నాలుగు, రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించి తమ తమ ఇండియా కూటమి సభ్యులతో పార్లమెంట్ సమావేశాలు దిగ్బంధం చేయాలి. ఎందుకంటే పార్ల కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు. మరి వాళ్ళ యొక్క ఇండియా కూటమికి సంబంధించిన మొత్తం ఎంపీలు మొత్తం కూడా పార్లమెంటు దిగ్బంధం చేయాలని ఈ సందర్భంగా చెప్తుండ్రు. ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిపై ప్రశ్న. ఒకవేళ ఈ పనులని చేయకపోతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పనులను చేయకపోతే బీసీ రిజర్వే రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీకి నిజమైన చిత్తశుద్ధి ఉంటే పై చర్యలను వెంటనే అమలు చేయాలి. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీల వర్గాల ప్రజల పట్ల అంకితభావం లేని పార్టీగా ప్రజల ముందుకు నిలుస్తుంది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల కొరకు చేపట్టిన అన్ని చర్యలు, కార్యక్రమాలు అంటే అంటే కులగణన కానీ డెడికేషన్ కమిషన్ కావచ్చు, మిగతా అన్ని చర్యలు కూడా జీవో తీసుకురావడం కూడా బీసీ ప్రజలను అవన్నీ కూడా బీసీ ప్రజలను మభ్యపెట్టి రాజకీయంగా మభ్యపెట్టే రాజకీయ నాటకంగా ఒక బూటక చర్యగా ప్రజ చర్యగా ప్రజలు భావించే ప్రమాదం ఉందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం గ్రహించాలి. మా పోరాటం వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, ఒకటి బీసీల హక్కు రిజర్వేషన్లు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధతే లక్ష్యం, వెనకడుగేసే లేదు, రాజీ పడేది లేదు. ఇట్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి అనేది స్పష్టంగా చెప్తా ఉన్నది. అంటే ఇవాళ బీసీలకు సంబంధించిన కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ హామీ నిలబెట్టడం కోసము మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఇగో ఈ డిమాండ్లు పెట్టింది. ఈ శీతాకాల సమావేశంలో తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని తప్పకుండా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టేలాగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇవాళ స్పష్టంగా చెప్తా ఉంది. ఎందుకంటే ఇది ఒక రాజకీయ హామీ కాదు, ఇది బీసీలకు సంబంధించిన ఒక భవిష్యత్తు అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒకవేళ ఒకవేళ అపాయింట్మెంట్ కనుక ఇవ్వకపోతే, అంటే ఈ చర్యలు కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ చేయాలి. ఒకవేళ ఈ ఈ యొక్క చర్య ఈ యొక్క అపాయింట్మెంట్ ప్రధానమంత్రి అపాయింట్మెంట్ లభించకపోతే తప్పకుండా బీజేపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని ప్రజాక్షేత్రంలో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా మరి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టకుండా, శీతాకాల సమావేశంలో ఇవన్నీ పెట్టకుండా, మాట్లాడకుండా, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకుండా చేస్తుండనేటువంటి విషయాన్ని తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని వాళ్ళ వాళ్ళు చెప్తా ఉన్నారు.
దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం తలుసుకుంటే మొత్తం తెలంగాణ బంద్ ప్రకటించాలి. అంటే నిర్లక్ష్య కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా తెలంగాణ బంద్కు పిలుపునివ్వాలని చెప్తా ఉన్నారు. ప్రజా కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేదాకా ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఆర్టికల్ త్రీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మొత్తం మిలియన్ మార్చులు, వంట వార్పులు, నాలుగు కోట్ల మంది దిగ్బంధం చేసినట్టుగానే మన కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు భారీ పోరాటాన్ని చేసి చేయడానికి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలని వాళ్ళు చెప్తా ఉన్నారు. దాంతోపాటు రాహుల్ గాంధీ గారు ఇవాళ స్పష్టంగా ఒక విషయం స్పష్టంగా ఏంటంటే రాహుల్ గాంధీ గారు మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారీ ఎత్తున జోడో యాత్ర చేసిండు. రాజ్యాంగాన్ని పట్టుకొని జోడో యాత్ర చేసి సామాజిక న్యాయము, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రభుత్వం నడుస్తూ కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది, రాజ్యాంగాన్ని కాపాడడానికి వాళ్ళ కేంద్ర ప్రభు జోడో యాత్ర చేస్తున్నా అని చెప్పేసి సామాజిక న్యాయం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు యాత్ర చేసిండు, దేశమంతా యాత్ర చేసిండు. ఆయననే ఇవాళ మొత్తం మీద తెలంగాణ రోల్ మోడలు, సామాజిక న్యాయానికి కేంద్ర బిందువు అని కూడా అనేక రకాలుగా ఆయన చెప్పిన సందర్భం ఉంది. కాబట్టి ఆయన ఇలా మోడీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపక్షంలో ఇండియా కూటమి ఉన్నది. రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అంటే ప్రధానమంత్రితో సమానమే. ఆయన ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా, ఆయన ఆయనతో పాటు ఎంపీలందరూ కూడా మరి పార్లమెంటును దిగ్బంధం చేసి వాళ్ళ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం కోసం, విద్యా ఉద్యోగాల హక్కుల కోసం తప్పకుండా ఫైట్ చేయాలని చెప్పేసి మరి సాధన సమితి వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయకుండా ఇవన్నీ చేయకపోతే కనుక తప్పకుండా వాళ్ళు ఏదైతే బీసీలకు సంబంధించిన కులగణన డెడికేషన్ కమిషను జీవో నంబర్ తొమ్మిది తీసుకొచ్చి యాభై శాతం నిబంధనను దాటి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇచ్చినాము అని గొప్పలు చెప్పుకున్నారు, సామాజిక న్యాయం అని గొప్పలు చెప్పుకున్నారు. ఇవన్నీ కూడా వట్టి బూటకము, వట్టి బూటకము, ఈ నాటకము రాజకీయంగా బీసీలను వాడుకోవడం కోసమే చేసినటువంటి చర్యగా ప్రజలు భావించే ప్రమాదం ఉందని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మీద భారీ ఎత్తున వాళ్ళు ఈ డిమాండ్తో కూడినటువంటి అంశాన్ని పెట్టిర్రు, ప్రెస్ నోట్ రిలీజ్ చేసిర్రు. ఈ నిర్ణయాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మరి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామనేది ఒక బూటకం అవుతుందని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే మరి ఇలా చట్టబద్ధంగా లేనటువంటి రిజర్వేషన్ రేపు పొద్దున నిలబడది కాబట్టి బీసీలను అన్యాయం చేయడమే దీన్ని వ్యతిరేకిస్తామని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ చర్యలు బీజేపీ ప్రభుత్వం చేయకపోతే భారీ ఎత్తున రిజర్వేషన్ సాధన సమితి అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉంది. జస్టిస్ ఈశ్వరయ్య సార్ ఆధ్వర్యంలో, చిరంజీవులు సార్ ఆధ్వర్యంలో, డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ ఆధ్వర్యంలో, బాలగౌడ్ అన్న ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతాయని కూడా మనకి ఈ యొక్క ప్రెస్ నోట్లో అంతిమంగా మనకు కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి మొత్తం మీద బీసీ సమాజం కూడా గ్రహించాలి, ఈ నిర్ణయాన్ని కూడా బీసీ సమాజం మొత్తం కూడా వ్యతిరేకించాలి, ఖండించాలి. ఎందుకంటే బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి, భవిష్యత్ తరాలకు సంబంధించింది ఒక రాజకీయ హామీ కాదు, తరతరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశము, విద్యా ఉద్యోగాల అంశం. కాబట్టి ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో పెట్టే విధంగా కూడా మరి జేఏసీతో పాటు బీసీ సమాజం అంతా కూడా మేల్కొని దీన్ని వ్యతిరేకించాల్సిందిగా కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై జై భారత రాజ్యాంగం, జై బీసీ, జై ఫూలే.